హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మా ఛానల్లో సమ్మర్ వచ్చేసింది కదండి, మనకి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా. ఈరోజు మా ఛానల్లో పచ్చడి మామిడికాయతో నేను పచ్చడి చేసి చూపిస్తానండి. కొత్త వెరైటీ అండి, మీ అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒక పచ్చడి మామిడికాయని తీసుకొని దాని మీద ఉన్న పొట్టును నీట్గా తీసుకుందామండి. చూడండి, ఇలాగా నీట్గా తీసుకుందాము. ఎక్కడా పొట్టు లేకుండా మామిడికాయ మీద ఉన్న పొట్టు మొత్తం నీట్గా ఇలా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు తీసుకుందామండి. చూడండి, నీట్గా ఇలా తీసుకుందాము. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. ఒక కప్పు వరకు తీసుకుందాము. పుల్లటి మామిడికాయని తీసుకుందామండి. పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పుల్లటి మామిడికాయలో సి విటమిన్ కూడా ఉంటుంది కదండి. అలాగే చిన్న సైజు ఒక 5-6 ఉల్లిపాయలను కూడా తీసుకుందామండి. చిన్న సైజు ఉల్లిపాయలు వేస్తే ఈ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఒక 10 లేదా 9 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేద్దామండి. తర్వాత మనం మామిడి ముక్కలను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ముందుగా ఒక పావు కప్పు వరకు పల్లీలను యాడ్ చేసుకుందామండి. అలాగే పచ్చని పప్పును కూడా వేసుకుందాము. ఇలా కనుక చేసుకుంటే ఈ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మినప్పప్పును కూడా యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ మామిడికాయ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. 1 వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. లైట్గా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇందులో ముందుగా మనం చిన్న ఉల్లిపాయలని తీసుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేసుకుందాము. అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుందామండి. దోరగా వేయించుకుందాము. ఇలా కనుక చేసుకుంటే ఈ పచ్చి మామిడికాయ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. దోరగా వేయిద్దామండి.
పచ్చి వాసన లేకుండా దోరగా వేయించుకుంటే చాలండి. మళ్ళీ మనము ఈ పచ్చడిని తాలింపు వేస్తామండి, అందుకనే దోరగా వేయించుకుంటే సరిపోతుంది. దోరగా వేగాయి కదండి, ఒక బౌల్లోకి వేసుకుందామండి. అన్నిటినీ అన్నీ ఒక బౌల్లో వేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ మామిడికాయ చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. చల్లారేంత వరకు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసిన మిశ్రమం మొత్తం ఇందులో యాడ్ చేద్దామండి. చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలండి, నిల్వ కూడా ఉంటుంది కదా పచ్చడి. ఇందులో ఒక కప్పు వరకు మామిడి ముక్కలను యాడ్ చేసుకుందామండి. రుచికి తగినంత ఉప్పును వేసుకుందామండి. సాల్ట్ కాకుండా ఉప్పు వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే 2 స్పూన్ల వరకు కారంను కూడా యాడ్ చేద్దామండి. మనం ఎండుమిర్చి అంటే ఎండు మిరపకాయలను వేయట్లేదండి, మనం కారంను యాడ్ చేస్తున్నాము. ఇలా కనుక చేసుకుంటే ఈ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. రోల్లో కూడా నూరుకోవచ్చండి, నేనైతే మిక్సీ వేస్తున్నాను. వాటర్ లేకుండా మనం మిక్సీ వేసుకోవాలండి. ఇలా కనుక చేసుకుంటే వారం పాటు నిల్వ ఉంటుంది. ఇది ఇడ్లీలో దోశలో తింటే, అలాగే రైసు నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మొత్తం ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత తాలింపుకి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి తాలింపు వేసుకుందాము. ఇలా కనుక చేసుకుంటే ఈ మామిడికాయ చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. వెల్లుల్లి రుబ్బుల్ని యాడ్ చేద్దామండి తాలింపులో. అలాగే తాలింపు దినుసులు కూడా వేసుకుందాము. దోరగా ఫ్రై చేద్దామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ పచ్చి మామిడికాయ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు మా వీడియో చూసి మామిడికాయ చట్నీని ట్రై చేయండి. అలాగే 4-5 ఎండు మిరపకాయలను కూడా యాడ్ చేసుకుందామండి తాలింపులో. చివరిలో కరివేపాకును కూడా యాడ్ చేద్దాము.
చక్కగా తాలింపు రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడు ఈ తాలింపు ఇందులో యాడ్ చేద్దామండి. రెడీ అయిపోయిందండి మామిడికాయ చట్నీ. మీరు ట్రై చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. రైస్లో, ఇడ్లీ, దోశలో చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ మామిడికాయ, పచ్చి మామిడికాయ పచ్చడి అండి ఇది. మీరు ట్రై చేయండి. ఇలా కనుక చేస్తే ఈ పచ్చి మామిడికాయ పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీరు మా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి ప్లీజ్ అండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు కొత్తగా అనిపిస్తే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్.